హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. ముందుగా మన షాప్ వచ్చేసరికి గాయత్రి సిల్క్స్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ అయితే కాటన్ అకోబా prints with football design all over. ఇవన్నీ ఫ్లోరల్ ప్రింట్స్ అండి. ఇవి ఫ్రాక్స్కి, టాప్స్కి ఎలా అయినా బాగుంటాయి. ఈవెన్ బ్లౌజెస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మన క్రియేటివిటీ, మన ఫ్యాబ్రిక్ అంతా. మీకు చాలాసార్లు చెప్పున్నాను ఈ విషయం కూడా. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ఇవి వచ్చేసరికి కాటన్ కదా, చాలా అంటే చాలా friendly and friendly, budget friendly. అలాగనే మన శరీరానికి కూడా చాలా అంటే చాలా హ్యాపీ ఫీలింగ్ కూడా ఉంటుంది వేర్ చేసినప్పుడు. సీజనల్తో సంబంధం లేకుండా ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు. మెయింటెనెన్స్ ఫ్రీ కూడా అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ కూడా వస్తుంది. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్, డీటెయిల్స్ అన్నీ వివరంగా చెప్తాము. వస్తాము అన్న వాళ్ళు షాప్కైనా వచ్చి తీసుకోవచ్చు. Through out India courier service ఉంది.